హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీరు చూస్తున్నారు టాప్ క్వాలిటీ 7 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. చూడండి, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో మొత్తం డీటెయిల్స్ మొత్తం చెప్పడం జరుగుతుందండి. చూడండి, టాప్ క్వాలిటీలండి, ఫుల్ రిచ్ వాటం, ఒకదాన్ని మించి ఒకటి ఉంటుందండి. చూడండి, టాప్గా ఉంటాయండి పిల్లలు. 7 పిల్లల బ్యాచ్, పెరు క్రాస్, మన రసింగ్ వచ్చిన పిల్లలండి. చూడండి, టాప్ క్వాలిటీలండి. వీటి వయసు వచ్చేసి 90 రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి 1650 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. చూడండి, క్వాలిటీ దగ్గర ఎక్కడా తగ్గేదే లేదండి. వాటాల పరంగా కానీ ముఖాల పరంగా కానీ చూడండి, టాప్గా ఉంటాయండి పిల్లలు. ఫుల్ రిచ్ వాటంగా ఉంటాయండి. ఒకదాన్ని మించి ఒకటి ఉంటుందండి. కలర్స్ కూడా రేర్ కలర్స్ అండి. చూడండి, రసంగులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, తెల్లకాకి పిల్లలు ఉందండి. చూడండి, టాప్గా ఉంటాయండి. దయచేసి మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కొంతమంది వీడియో పెట్టిన 2 డేస్ తర్వాత ఫోన్ చేసి, అన్న వీడియో ఇప్పుడే చూసామన్నా, ఇప్పుడు వచ్చిందని అంటున్నారు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమే కాక బెల్ గంటను మోగించి ఓకే చేసుకోండి. అప్పుడు మనం పెట్టిన అప్లోడ్ చేసిన సెకండ్కు మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుందండి వీడియో. చూడండి అండి, టాప్ క్వాలిటీలండి, ఫుల్ రిచ్ వాటం. ఇదే బ్యాచ్లో పిల్లలు నిన్న వీటికంటే ఒక 20 రోజులు పెద్ద పిల్లల్ని పెట్టి సేల్ చేయడం జరిగింది. ఇది రెండో బ్యాచ్ అండి, టాప్గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి ఆ నెంబర్కు కాల్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.